మా అమ్మాయి మొన్న మొన్ననే మెచ్యూర్ అయిందండి, ఒక త్రీ మంత్స్ అవుతుంది. అయితే ప్రతి మంత్ ఒక ten to twelve days heavy bleeding అవుతూ ఉంటుంది. ఇది నార్మల్ అయినా కాదా అని కొంతమంది పేరెంట్స్ నాకు ఇలా మెసేజ్ చేస్తున్నారు. అందరికీ నమస్కారం, నేను మీ డాక్టర్ మనోజ్ఞ. పిల్లలు ప్యూబర్టీ ఏజ్లో ఫస్ట్ టైం పీరియడ్ అయినప్పుడు వాళ్ళ బాడీలో చాలా రకాల చేంజెస్ వస్తాయి. ఫిజికల్గా వాళ్ళ బాడీలో చేంజెస్ వస్తాయి అండ్ అదే రకంగా లోపల హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళ బాడీలో ఏంటంటే ఈస్ట్రోజన్ అనే హార్మోను రష్ ఉంటుందన్నమాట, బాగా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల పీరియడ్స్ ఏమవుతాయంటే ఇర్రెగ్యులారిటీస్, ఒక వన్ మంత్ వస్తుంది, మళ్ళీ ఇంకొక వన్ మంత్ రాదు, ఆ తర్వాత మళ్ళీ వన్ మంత్ వస్తుంది. లేదంటే పీరియడ్ అయినప్పుడే ఎక్కువ రోజులుగా హెవీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. బాగా ఎక్కువ స్టమక్ పెయిన్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఫేస్ బాగా డార్క్గా అయిపోవడం, పింపుల్స్ ఎక్కువగా రావడం, ఇవన్నీ ప్యూబర్టీ ఏజ్లో వాళ్ళకి first time mature I mean mature అయిన తర్వాత మనం ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ చూస్తుంటాం. ఇవన్నీ నార్మల్ అయినా అబ్నార్మలా అనేసి అంటే ఇవన్నీ అబ్సల్యూట్గా నార్మల్. ఎందుకు అంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఆ టైంలో బాడీలో చాలా హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. సో వీటి వల్ల బాడీ వాటికి అడ్జస్ట్ చేసుకోవడానికి, శరీరం ఈ ఫ్లక్చుయేషన్స్ అన్నిటికీ అడ్జస్ట్ చేసుకోవడానికి దానికి కొంచెం టైం పడుతుంది. ఎంతవరకు ఇది మరి ఇది వెయిట్ చేయాలి మేడం అనేసి అంటే సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు, కొంతమందిలో సిక్స్ మంత్స్కే ఇది క్లియర్ అయిపోతుంది, కొంతమందికి టూ ఇయర్స్ వరకు కూడా ఈ ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది. కాకపోతే టూ ఇయర్స్ వరకు కూడా ఇది నార్మలే. సో ఇలాగ ఎక్కువ బ్లీడింగ్ అయిపోయేటప్పుడు మనం గమనించవలసిన విషయం ఏంటంటే వాళ్ళకి ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది, హెవీ బ్లడ్ లాస్ అవుతుంది కాబట్టి వాళ్ళ బాడీలో హెచ్బి కౌంట్ తగ్గిపోతుంది, బ్లడ్ కౌంట్ తగ్గిపోతుంది అనమాట. సో దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే వాళ్ళకి బలమైన ఫుడ్, ఐరన్ ఎక్కువగా ఉండే ఫుడ్ మనం పెడుతూ ఉండాలి. అంటే నల్ల బెల్లం, కొబ్బరి, కరివేపాకు, తోటకూర ఇలాంటివన్నీ ఇస్తూ ఉండాలన్నమాట. వీటితో పాటు రోజు ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వాలి. అండ్ వీటన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళకి రీఅష్యూరెన్స్, అంటే ఎమోషనల్ సపోర్ట్, మోటివేషన్ ఇస్తూ ఉండాలి. వాళ్ళు ఫస్ట్ టైం అట్లా మెచ్యూర్ అవ్వడం, సో చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి, చాలా డైలమాస్ ఉంటాయి, ఎమోషనల్గా చాలా డిప్రెస్ అవుతూ ఉంటారనమాట. ఎందుకు ఇన్ని రోజులు బ్లీడింగ్ అవుతుంది, నా బాడీకి ఏమైపోతుంది అని చెప్పి చాలా డిప్రెస్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి టైంలో పేరెంట్స్ మీరు వాళ్ళకి ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వవలసిన అవసరం ఎంతో ఉంటుంది. సో thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.